బాలకృష్ణ గారి గురించి అందరికీ తెలుసు, ఎందుకంటే బేసిక్గా ఆయనకి లోపల దాచుకోవడం తెలీదు, వేరేగా చూపించడం తెలీదు. ఆయన అనుకున్నది అనుకున్నట్టు ఎదుటి వాళ్ళు ఏమనుకున్నా మొహం మీద చెప్పడం అలవాటు. అండ్ చాలా మంది అంటుంటారు ఆయనకి ఎలాంటి కల్మషం ఉండదు. ఇండస్ట్రీలోనే ఆయనతో తిట్లు తిన్న వాళ్ళు కూడా చెప్తుంటారు ఆయనకి ఎలాంటి కల్మషం ఉండదు, ఆయన అప్పటికప్పుడు అనుకున్నది చేసేస్తారు తప్పితే మనసులో ఎలాంటి దాపరికాలు ఉండవని. ఇప్పుడు ఈ విషయాన్ని ఎలా చూడాలి?
ఖచ్చితంగా కొంత
అప్పటికొచ్చిన కోపంలో మాట్లాడిన మాటల, ఏదైనా ఉద్దేశం ఉంచుకుని మాట్లాడిన మాటల?
బోళా మనిషి ఇండస్ట్రీలో ఎవరు అంటే ఖచ్చితంగా బాలకృష్ణ చెప్తారు. ఎవరైనా సరే పెద్దగా దాపరికాలు ఏముండవు, దాచుకునేది ఏముండదు. మనిషి కోపం ప్రదర్శించినప్పటికీ కూడా ఎవరన్నా పక్కన ఉన్నటువంటి అభిమానిని లాగి చెంపదెబ్బ కొట్టినా కూడా ఇమీడియట్గా మళ్ళీ దగ్గర తీసుకుని హక్కును చేర్చుకునేటువంటి ఒక నైజం బాలకృష్ణది. ఆ విషయం అందరికీ తెలుసు. ఈరోజు సభలో జరిగినటువంటి వ్యవహారంలో కామినేని శ్రీనివాస్ చేసినటువంటి కామెంట్స్కి కౌంటర్గా ఆ రోజు ఎవరు కూడా ఈ రకంగా చిరంజీవి ముందు గట్టిగా మాట్లాడలేదు. లేకపోతే అప్పుడు ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి సినిమాటోగ్రఫీ మంత్రి మాత్రమే కలవమన్నారు. తర్వాత గట్టిగా మాట్లాడిన తర్వాత చిరంజీవి జగన్మోహన్ రెడ్డి కూడా వచ్చారు. ఈ మొత్తం వ్యవహారాలకి బాలకృష్ణ చేసినటువంటి కామెంట్స్కి చిరంజీవి చాలా డీటెయిల్డ్ రిప్లై ఇచ్చిన తర్వాత ఇది కేవలం బాలకృష్ణకి సంబంధించినటువంటి కామెంట్స్కి కౌంటర్గా మాత్రమే చూడడానికి వీల్లేదు. మొత్తం వ్యవహారం ఇప్పుడు చాలా పెద్దదయ్యేటువంటి ఆస్కారం ఉంది. ఖచ్చితంగా రేపటి రోజున ఇప్పటికే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి బాలకృష్ణ చేసిన కామెంట్స్ మీద బాలకృష్ణని ఒక సైకోగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం, ఆయన మానసిక స్థితి సరిగా లేదు అని చెప్పి ఇప్పటికే మాజీ మంత్రులైనటువంటి అంబటి రాంబాబు కావచ్చు, లేకపోతే అమర్నాథ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా చేసిన కామెంట్స్ చూస్తుంటే ఖచ్చితంగా ఈ వ్యవహారంలో అప్పటి పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్స్ని కూడా తెర మీద తీసుకొచ్చేటువంటి ఆస్కారం ఉంది. పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్స్ కూడా ఇప్పుడు చిరంజీవి కౌంటర్ ఇస్తున్నారా అని చెప్పి ప్రశ్నించేటువంటి ఆస్కారం ఉంది. ఈ వ్యవహారం ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేటువంటి పరిస్థితి కనబడుతోంది.